హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మనకు రీసెంట్గా 28 హోంగార్డులకు సంబంధించి నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం జరిగింది. ఆ విషయం తెలిసిన విషయమే. దానికి సంబంధించి దరఖాస్తుల ప్రక్రియ కూడా ముగియడం జరిగింది. 12,569 దరఖాస్తులు అయితే 28 పోస్టులకు రావడం జరిగింది. ప్రాథమిక పరిశీలన అనంతరం 7,684 మంది అయితే ఎంపికయ్యారండి. ఓకేనా? ఫైనల్గా ఈ యొక్క 28 పోస్టులకు 7,684 మంది ఎంపికయ్యారు. ఆంధ్రప్రదేశ్ సిఐడి విభాగంలో 28 homeguard పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేయగా వాటి కోసం ఏకంగా 12,569 మంది దరఖాస్తు చేసుకున్నారు. భారీ సంఖ్యలో దరఖాస్తులు రావడంతో ప్రాథమిక పరిశీలన చేపట్టి తదుపరి పరీక్షకు 7,684 మందిని దరఖాస్తుదారులను సిఐడి అధికారులు ఎంపిక చేశారన్నమాట. వీరికి ఈ నెల 9వ తేదీ నుండి ఉదయం 6 గంటల నుంచి మంగళగిరిలోని ఏపీఎస్పీ బెటాలియన్ మైదానంలో శారీరక కొలతలు, ఫిజికల్ మెజర్మెంట్ పరీక్షలు, ధృవపత్రాల పరిశీలన ప్రక్రియ చేపట్టనున్నారు. ఎవరెవరు ఏ ఏ తేదీల్లో హాజరు కావాలి అనేది విషయమై షెడ్యూల్ను సిఐడి వెబ్సైట్లో అందుబాటులో ఉంచడం జరిగింది. ఎవరైతే ఈ యొక్క దరఖాస్తులు ఈ యొక్క ప్రాథమిక పరిశీలన తర్వాత ఒక దరఖాస్తుకు ఎవరైతే ఎంపికయ్యారో దీనికి సంబంధించి వాళ్ళందరూ కూడా ఈ యొక్క వెబ్సైట్ కానీ ఫాలో అయినట్లయితే అందులో ఏ యొక్క తేదీలు మీరు హాజరవ్వాలనేది ఇవ్వడం జరిగింది. అంటే ఈ యొక్క అర్హత వచ్చేసి ఈ యొక్క ఉద్యోగాలకు ఇంటర్మీడియట్ కనీస విద్యార్హత కలిగిన ఈ homeguard పోస్టులకు BTech, BEC, BCA, BSc computers పట్టభద్రులు సహా అనేక వృత్తి విద్యా కోర్సులు చేసిన వారు దరఖాస్తు చేసుకున్నారు. ఇది శాశ్వత ఉద్యోగాలు కూడా కావు. ఎంపికైన అభ్యర్థులకు రోజుకు 710 రూపాయల చొప్పున డ్యూటీ అలవెన్స్ అనేవి మాత్రమే ఉంటుంది. అయినా సరే ఈ పోస్టులకు ఈ స్థాయిలో పోటీ నెలకొనడం గమనార్హం అన్నమాట. సగటున ఒక్కొక్క పోస్టుకు 275 మంది పోటీ పడ్డారనమాట. శారీరక కొలతలు, పరీక్షలు, ధృవపత్రాల పరిశీలన ప్రక్రియ అభ్యర్థులు ఒరిజినల్ సర్టిఫికేట్ తీసుకురావాలని సిఐడి విభాగాధిపతి రవిశంకర్ అయ్యన్నార్ గారు సూచించడం జరిగింది. ఇది ఫ్రెండ్స్ మనకు రీసెంట్గా విడుదలైన homeguardకి సంబంధించి కంప్లీట్గా 28 పోస్టులకు ఈ విధంగా దరఖాస్తులు అయితే రావడం జరిగింది. మరి ప్రాథమిక పరిశీలన తర్వాత ఇంతమంది అభ్యర్థులు అయితే సిద్ధంగా ఉన్నారు. మరి ఫైనల్గా మనం చూసినట్లయితే ఒక పోస్ట్కి 275 మంది అయితే ఉండడం జరిగిందండి. ఓకేనా? మరి ఏదేమైనప్పటికీ వాళ్ళకి సంబంధించి కూడా ఏ రోజు ఎవరు హాజరవ్వాలనేది అందులో ఇవ్వడం జరిగింది. ఒకసారి చూసే ప్రయత్నం చేయండి. ఈ యొక్క వెబ్సైట్ సిఐడి వెబ్సైట్ అనేది ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. ఓకేనా? క్లియర్ కదా? Thank you so much.